నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
అంకంరావు గారు, విజయవాడ రాజకీయం కొంత హాట్గా కనిపిస్తోంది. కేశినేని నాని ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ కూడా పెట్టారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి పార్టీలో నా అవసరం లేదు అని ఆయనే భావించినప్పుడు ఇక నేను పార్టీలో ఉండాల్సిన అవసరం కూడా లేదు, నేను ఢిల్లీకి పోతాను, స్పీకర్కి నా రాజీనామాను కూడా సమర్పిస్తానని చెప్పారు. ఎట్లా చూస్తారు ఈ రాజకీయాన్ని?
సహజంగానే మంచి పనులు చేసి కూడా కొంతమంది ప్రజలకు దూరం అవుతారు. పనులు చేసిన విషయంలో కేశినేని నాని గారికి వంకపెట్టాల్సిన అవసరం ఏం లేదు. కానీ అతని తొందరపాటుతనం, గతంలో కూడా కొన్ని ఇబ్బందికరంగా మాట్లాడిన విషయాలు నేను ముక్సూటిగా మాట్లాడుతున్నాను అనుకొని పార్టీకి అతను కూడా నష్టం చేకూర్చుకుంటున్నమాట మాత్రం వాస్తవమే.
పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడా?
అంటే కొన్ని అతను ముక్సూటిగా మాట్లాడుతున్నాన్న ఉద్దేశంతో పార్టీకి కూడా వ్యతిరేకమైన ఇబ్బందికరమైన మాటలే మాట్లాడుతూ ఉన్నాడు, నష్టం చేసేలా.
పార్టీకి నష్టం చేసేలా, ఓకే.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే కేశినేని ఇప్పుడు వాళ్ళు మాట్లాడింది, మరి కొనగళ్ళ నారాయణరావు గారు మాట్లాడారు కదా, ఆయన ఏం చెప్పాడు, మేము చెప్పింది వేరు వచ్చింది వేరు అన్నట్టు ఆయన మాట్లాడిందని చెప్పి మనకి సమాచారం అంతా ఉంది. అక్కడ ప్రస్తుతం కార్యక్రమంలో మరి మొన్న చూసుకుంటా ఉంటే లోకేష్ బాబు యొక్క పాదయాత్రలో కూడా ఆయన పాల్గొనలా. మరి కొన్ని ఆయన సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు,
చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు సరిగా స్పందించారా నాన్నగారు?
కొన్ని విషయాలు స్పందించారు. అక్కడ కాశీలో కూడా వెళ్ళి పూజలు కూడా చేయించారు కదా, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారు, కొన్ని కొన్ని కార్యక్రమాలు. అదే నేను చెప్పేది, ఆయనకి ఏదొచ్చినా ఆపుకోలేరు. ఇప్పుడు వచ్చిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇండిపెండెంట్గా అయినా గెలుస్తాను, లేకపోతే నేను మూడోసారి లోక్సభకి వెళ్తానని చెప్పి అనడంలో తప్పేం లేదు, ఎందుకంటే అతని ఇష్టం పార్టీలోంచి బయటకు వెళ్ళిన తర్వాత.
ఓకే.
కానీ పార్టీలో ఉండగా కొన్ని
బయటికి వెళ్ళకముందే ఆయన పార్టీలో ఉండి కూడా కామెంట్ చేస్తున్నాడు కదా.
అదే చెప్పబోతున్నాను, పార్టీలో ఉన్నప్పుడు పార్టీ యొక్క లైన్ దాటకూడదు, పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఉండకూడదు.
ఓకే. ఎందుకు అట్లా నష్టపోయే విధంగా ఎందుకు మాట్లాడుతున్నట్టు? ఇలాంటి వ్యాఖ్యలు రావాల్సిన అవసరం ఏంటి? దాని వెనకాల ఏదో ఉంటుంది కదా స్టోరీ.
ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ముల వైరాన్ని పార్టీకి అంటగట్టడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిణామమే. ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ములతో ఉన్నటువంటి వైరమే భావించాలి.
అంటే నానితో సంప్రదించకుండా వాళ్ళ బ్రదర్ చిన్నికి అష్యూరెన్స్ ఇచ్చేశారని ఒక సమాచారం వస్తుంది, ఈసారి నుంచి మీరే పోటీ చేస్తారు.
ప్రకటించలేదు కదా, అంత ఆవేశం ఎందుకు ప్రకటించలేదు కదా, సానుకూలం వచ్చింది కదా ఈ మధ్యకాలంలో కొన్ని విషయాల్లో ప్రకటించకుండానే. అదే నేను చెప్పేది, కొంచెం ఆవేశపరుడు, అతనికి ఏదో అవమానంగా అంటే కలుపుకుపోవాలి, అందరినీ కలుపుకోవాలి. ఎందుట్లో పార్టీలో అందరూ మంచి వాళ్ళు ఉండరు, అందరూ మంచి వాళ్ళు ఉంటే ఇంటికాడ కూర్చున్నా కూడా గెలుస్తారు కదా. కాబట్టి అందరూ మంచి వాళ్ళు ఉండరు, వాళ్ళ మనస్తత్వాలు వేరేగా ఉండొచ్చు, నీ మనస్తత్వం వేరేగా ఉండొచ్చు, కానీ అంతిమంగా పార్టీకి నీకు ఉపయోగపడుతున్నారా లేదా, ఇదే కదా మనం ఆలోచించుకోవాల్సింది.
ఓకే.
అలాంటివి ఉపయోగపడేటప్పుడు అందరిని కలుపుకుపోవాలి.
గతంలో 2-3 సార్లు ఆయన చెప్పినట్టు గుర్తు నాకు కూడా. చిన్ని గారు అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు, అధ్యక్షుడితో కొంచెం టచ్లో ఉన్నారు, ఈసారి టికెట్ నాకే వస్తుందని బాహాటంగా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఫ్యామిలీ పాలిటిక్స్ అనేవి ఈ విధంగా దాన్ని ఏమంటారు, విస్ఫోటనం అవటం అనేది పార్టీకి నిజంగా లాభం చేకూరుస్తుందా, నష్టం చేకూరుస్తుందా?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కావాలని కోరుకున్న సందర్భంలో రేపు పొద్దున ఒకవేళ నీకు అదే స్థానంలో నీకు పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా నీకుండే విలువ నీకు ఉంటుంది. ఇప్పుడు అది మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరిగి బాధ్యతలు చేపట్టబోయే తరుణంలో మీరు కూడా ఆయనకు సహాయం చేసే విషయంలో ఇప్పటివరకు పార్టీ 2 సార్లు గెలిచిన మీరు ముందు ఏం జరుగుతుందో మీ ఇష్టం అంటే నా భవిష్యత్తు మీద అని చెప్తే ఆయన కనుక మీకు అన్యాయం చేస్తే నిజంగానే భావించవచ్చు.
ఓకే.
ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నా కూడా బాగుండేది. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాలు కానీ భావించాల్సి వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే.
దానివల్ల నిస్సందేహంగా ఎంతో కొంత ఇప్పుడు ఏ వ్యక్తిని పోగొట్టుకోకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు.
అవును. అవును.
ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి తిరిగి మళ్ళీ ఈ తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని సంకేతాలు ప్రజలు స్పష్టంగా వాళ్ళకి ఇచ్చారని చెప్పి నాయకులు వచ్చి ఈ పార్టీలు కలిసిపోతా ఉన్నారు. ఈ తరుణంలో మీరు పార్టీలోంచి బయటికి వెళ్ళి ఏమి సాధిస్తారు? మీరు అనుకున్న సాధించాలన్నా కూడా మీకు అధికారం అనేది ఒకటి ఉండాలి కదా.
ఓకే.
మరి అధికారం వాళ్ళ చేతిలో రాబోతుంది ఈరోజు. వ్యతిరేకంగా బయటికి వెళ్ళి మీరు ఏం సాధించగలుగుతారు?
సార్, ఇప్పుడు నానిగారు ఇండిపెండెంట్గా అయినా నేను పోటీ చేసి గెలుస్తా అని ఒక వ్యాఖ్య చేసినప్పుడు పార్టీ కంటే అంటే 3 ఎంపీలు గెలిచారు సార్ 2019లో తెలుగుదేశం పార్టీ, అంటే విజయవాడ ఎంపీ ఒకటి అందులో. ఈ నేపథ్యంలో పార్టీ ఓడిపోయినా సరే, డౌన్ఫాల్ అయినా సరే, కేవలం నా ఇమేజ్ వల్లే ఇక్కడ నేను గెలిచాను అన్న భావం ఉన్నట్టు మనం భావించాల్సిన అవసరం ఉందా?
రేపు కూడా గెలిచి చూపిస్తే మనం అది నిజం నమ్మాలి. ఆయన ఏ పార్టీలోకి వెళ్లకుండా, స్వతంత్రంగా పోటీ చేసి విజయం సాధించారనుకోండి నానిగారు, ఓహో నిజంగానే ఆయనకున్న బలాన్ని తక్కువ అంచనా వేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పొరపాటు పడ్డారని చెప్పి మనం భావించాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఇప్పుడు మిగిలిన వాళ్ళతోటి మేము ముగ్గురుమే గెలిచాము అంటే ఆ ముగ్గురు కూడా అలానే, మిగిలిన ఇద్దరు కూడా అలానే భావించాలి కదా. వాళ్ళు అలా భావించట్లేదు కదా. నీకొక్కడికే ఆ భావన ఎందుకు?
ఓకే.
నీకొక్కడికే ఆ భావన ఎందుకు?
అంటే పార్టీ కంటే నేనే గొప్ప అని ఫీల్ అయినట్టు.
అది రాకూడదు కదా ఎవరికైనా సరే.
ఓకే.
ఇప్పుడు అధినాయకుడైనా ఈ నాయకుడైనా ఏ నాయకుడైనా సరే అధినాయకుడి కంటే నేను గొప్ప నాయకుడు అనుకోకూడదు. అధినాయకుడు కూడా నేనే గొప్పవాడిని, మిగిలిన వాళ్ళందరూ నిమిత్త మాత్రులు, నా వల్ల గెలుస్తుందని చెప్పి అధినాయకుడు కూడా అనుకోకూడదు. అందరూ కలిసి సమన్వయంగా పనిచేసి కార్యకర్తలకు అందుబాటులో ఉండి కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో దృష్టిలో పెట్టుకొని
సో అల్టిమేట్గా పార్టీ సుపీరియర్, పార్టీ తర్వాతే మనం, పార్టీ తర్వాతే మనం అనుకోవాలి.
నిస్సందేహంగా అందులో అనుమానం ఉంది అనుకోవాలి. అది అనుకుంటే ఆయనకి ఉపయోగం, పార్టీకి కూడా ఉపయోగం.
ఓకే.
అదే నేను చెబుతుంది, మంచి పనులు చేయని వ్యక్తి అయితే ఏం కాదు కదా. కొన్ని విషయాలు చాలా బాగా చేశారు. టాటా వాళ్ళని తీసుకొచ్చేసి కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని చేయడం కూడా జరుగుతూ ఉంది.
ఓకే.
ఇవన్నీ మంచి పనులే కదా ఆయన చేసినాయి, అందులో సందేహం ఏం లేదు కదా.
ఓకే. చిన్ని గారు ఎందుకని తెర మీదకి ఎక్కువ వచ్చారు? చిన్ని గారిని ఎందుకు ఎంకరేజ్ చేసిన పరిస్థితి ఎక్కువ కనిపించింది అంటారు?
అదేనండి, కొన్ని కొన్ని విషయాల్లో మరి అవతల అధినాయకుడికి చిన్ని గారిలో ఏమి నచ్చినాయో మనకైతే తెలియదు కదా. ఇప్పుడు కూడా చిన్ని గారు నిన్న పరిణితి చెందినట్లనే మాట్లాడినట్టు ఆయన ట్విట్టర్లో కావచ్చు
ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు సహజం అన్నాడుగా ఆయన.
అనే మాట్లాడారు. అట్లాగే అధిష్టానం, నేను ఇప్పుడు అభ్యర్థిని కాదు, అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నా పని నేను చేసుకుంటున్నాను అని చెప్పి అతను చెప్పినప్పుడు అదే పరిణితితోటి కనుక ఇతను కూడా మాట్లాడినట్టయితే ఇప్పుడు సహజంగానే రెండోసారి మీరు అన్నట్టు వ్యతిరేక పవనాలు వీస్తున్న సమయంలోనే గెలిచారు కదా,
ఓకే. అంతకుముందు ఆల్రెడీ చెప్పారంట కదా చంద్రబాబు గారు, ఈసారి టికెట్ మీకు ఇవ్వలేకపోతున్నాం.
గతంలోనే చెప్పారు, అందుట్లో అనుమానమే లేదు. ఆ వార్తలు కూడా వచ్చినాయి. సరే, ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అప్పటి నుంచి కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారు. అట్లాగే కొండపల్లిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో నాని గారు ప్రముఖ పాత్ర పోషించడం కూడా జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడంలో నాని గారి పాత్ర కూడా మనం మర్చిపోలేంది కూడా. కాబట్టి ఇవన్నీ అదే నేను చెప్పేది, అతను చేసిన మంచి పనులు ఉన్నాయి. కానీ మంచి పనులతో పాటు సమన్వయం రాజకీయంగా ఎదగాలంటే ఓర్పు కూడా కావాలి కదా, అది చాలా ముఖ్యం.
ఓకే. అంటే ఇక్కడ ఒక డౌట్ సార్, కేశినేని నాని గారు, విజయవాడ ఎంపీగా ఉన్న నాని గారు వైసీపీతో ఏమన్నా టచ్లోకి వెళ్ళారా? అలాంటి పరిస్థితి ఉంది కాబట్టే కొంత పక్కన పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందా ఏంటి? లోపల ఇలా జరిగిన అవకాశం ఏమైనా ఉండొచ్చు అంటారా?
అంత పిచ్చి పని చేస్తాడని అయితే నేను అనుకోవట్లా. ఓడిపోయే పార్టీలోకి వెళ్తానని భావించేంత అంటే అతను దూకుడు మనస్తత్వం ఉన్నా కూడా ఓడిపోయే పార్టీకి వెళ్ళి నిలబడి తన పరువు పోగొట్టుకుంటాడని అయితే నేనైతే భావించట్లేదు.
<laughs> ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. సహజంగానే రాజకీయంలో ఎట్లాంటివి ఏమవుతుంది అంటే కొంచెం బెదిరింపుల కార్యక్రమాలు చేపడతా ఉంటారు.
ఓకే.
అధిష్టానం ఏమైనా ఒక మెట్టు దిగిద్దేమోనని చెప్పని, అది తెగేదాకా లాక్కోవడం ఎవరికైనా మంచిది కాదు.
ఓకే.
కాబట్టి చూద్దాం, ఇంకా చాలా సమయం కూడా ఉంది, కంగారేమి లేదు. ఇట్లా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు
ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తే ఢిల్లీ వెళ్ళే స్పీకర్కి నా రాజీనామా పత్రం కూడా ఇస్తా అన్నారు.
ఇంకేముంది, 2 నెలల్లో రాజీనామా చేస్తే చేయకపోతే.
<laughs> రాజీనామా సరే, ఎలాగో పోటీ అయితే చేయట్లేదు ఈసారి. వైసీపీలోకి జాయిన్ అయ్యే పరిస్థితి ఉందా? వైసీపీ టికెట్ మీద ఆయన ఈసారి పోటీ చేసే పరిస్థితి ఉందా అంటే?
అదే నేను చెప్తున్నాను, నా ఉద్దేశం ప్రకారం 100% లేదనే నేను భావిస్తున్నాను. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. అదే ఓడిపోయే పార్టీకి వెళ్ళాలని ఎవరైతే కోరుకోరు కదా, తిరిగి ఆయన నేను మళ్ళీ లోక్సభకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆయన అన్నమాటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అన్నాడు కదా, అట్లా కూడా చేసే అవకాశం ఉండొచ్చా?
మరి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి సత్తా ఉన్నప్పుడు వేరే పార్టీలు ఎందుకు ఆయనకి?
అదే.
అందుట్లో వ్యతిరేక పార్టీకి అయితే వెళ్ళాడు కదా, వెళ్తాడని అయితే నేనైతే భావించలేదు.
ఓకే. ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వ్యతిరేకంగా పోయినట్టే కదా.
ఆయన అంటే ఆ పార్టీలోకి వెళ్ళటం వేరు, ఇండిపెండెంట్గా పోటీ చేయటం వేరు. అది అధిష్టానం మీద కోపం. స్వతంత్రంగా పోటీ చేయడం అనేది అధిష్టానం మీద కోపం.
అవును.
అవతల పార్టీలోకి వెళ్ళారంటే వైరు పార్టీలోకి వెళ్ళినప్పుడు ఈయన కూడా
అంటే పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఆ పార్టీ టికెట్కి వ్యతిరేకంగా పోరాటం చేసినట్టే కదా.
వస్తుంది, కానీ దాని ప్రభావం ఇంకో రకంగా ఉంటుంది కదా.
ఓకే.
ఇప్పుడు ఈయన స్వతంత్రంగా పోటీ చేశారనుకోండి, తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూర్చాలి అనుకుంటే స్వతంత్రంగా పోటీ చేస్తాడు. నేను తిరిగి మళ్ళీ లోక్సభలో అడుగు పెట్టాలనుకుంటే ఏదో పార్టీకి వెళ్తాడు.
అదే.
ఇప్పుడు అతను రేపు పొద్దున పార్టీకి నష్టం చేయాలనుకుంటున్నాడా లేకపోతే లోక్సభలో వెళ్ళాలనుకుంటున్నాడా అనే దాన్ని అతని నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తాన్ని ఓన్లీ ఫ్యామిలీలో ఉన్నటువంటి రాజకీయం దాన్నే చూడాల్సిన అవసరం కనిపిస్తుందా? లేకపోతే పార్టీ అవకాశం లేదు, పార్టీ నన్ను కాదని వేరే వాళ్ళకి అవకాశం ఇస్తుంది, పార్టీ కోణంలో ఎక్కువగా చూడాల్సిన అవసరం ఉందా?
అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండోసారి ఇంత వ్యతిరేక పవనాల్లో గెలిచిన వ్యక్తిని పార్టీని ఎందుకు దూరం చేసుకుంటుంది? చేసుకోదు కదా. అంత తెలివి తక్కువ అయితే కాదు కదా తెలుగుదేశం పార్టీ అధినాయకులు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు.
పూర్తిగా తప్పిదం నానిగారిదే అంటారు.
పూర్తిగా తప్పిదం అంటలా, మధ్యలో ఏదో పొరపచ్చలు వచ్చి ఉంటాయి, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత 1-2 సార్లు మరి ఆలోచించుకోవాలి కదా దీని గురించి.
ఓకే. యా.
ఇప్పుడు ఇద్దరు సమన్వయం పాటించాలి.
యా.
ఇప్పుడు నిన్ను కాదని వేరే వాళ్ళకి ఇచ్చారు అంటే దాని అర్థం కూడా మరి గతంలో కూడా శాసనసభ్యుడిగా పోటీ చెయ్యి, మీకు లోక్సభలో వద్దు అని చెప్పి చెప్పారని చెప్పని మనకి వినిపిస్తూ ఉంది. మరి ఆ రోజే ఒక నిర్ణయానికి వచ్చి ఉంటే అది వేరే రకంగా ఉండేది.
ఓకే.
లేదు ఆ రోజే కనుక ఆయన ఏదైనా భావించి దూరంగా ఉన్నారనుకోండి, నిస్సందేహంగా ఆ రోజే పార్టీ ఆయనకు అన్యాయం చేసిందని చెప్పి భావించడానికి అవకాశం ఉండేది. అవి రెండూ లేకుండా చేసుకుంటున్నారు ఈరోజు నాని గారి ప్రవర్తన వల్ల అనేది మాత్రం సుస్పష్టం.
ఓకే. యా, చూద్దాం సార్, త్వరలోనే రాజీనామా కూడా చేస్తా అన్నారు.
అందుకోసం.
తర్వాత ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుందో కూడా చూద్దాం. Thank you very much Ankavarao గారు.